ఇక ధనస్సు రాశి యొక్క ఫలితాలు. ఇక ధనురాశి వారి యొక్క ఫలితాలు చూసినట్లయితే మూల మొత్తం 4 పాదాల వారికి, పూర్వాషాఢ మొత్తం 4 పాదాల వారికి, ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి ఈ ధనురాశి వర్తిస్తుంది. ఏ యో బా బీ బూ ధ బా ఢ బే అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారందరికీ ఈ ధనురాశి వర్తిస్తుంది. ధనురాశి వారి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. వీరు ఈ సంవత్సరం వారి స్వయం ప్రతిపత్తి వల్ల కార్యాలు సాధించుకోగలుగుతారు. నరఘోష ఎక్కువగా ఉంటుంది, డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చేసే పనులలో చాలా అధిక శ్రమ కలుగుతూ ఉంటుంది. అనుకోని ధన నష్టం కలుగుతుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి మహోన్నత కాలంగా ఉంటుంది. కళాకారులకి కొంతమేర అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థులకి కూడా గురుబలం బాగుంది, మంచి ఫలితాలు పొందుతారు. వ్యవసాయదారులకి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం స్త్రీలకి గురుబలం బాగుండడం వల్ల కుటుంబంలో వారి మాట చెల్లుబాటుగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అలాగే సంతానాన్ని పొందవలసిన వారు చక్కటి సంతానాన్ని పొందుతారు ఈ సంవత్సరం. అలాగే ఈ ధనురాశి వారికి నరఘోష అధికంగా ఉంది. అందువల్ల శివాలయంలో ఆ యొక్క రుద్రాభిషేకాలు, శనీశ్వరాలయంలో తైలాభిషేకాలు జరుపుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.